అనంతపురం జిల్లా ప్రాచీన గుత్తి కోటను సందర్శించిన ఎలక్షన్ అబ్జర్వర్ వికాస్ వి షిండే, కళ్యాణదుర్గం ఎన్నికల డిఎల్డిఓ శంకర్ ప్రాచీన గుత్తి కోటను మంగళవారం యూరోపియన్ సెమెంట్రీస్ లో గల సర్ థామస్ మాన్రో సమాధిని సందర్శించారు. అలాగే కోట వెలుపల సైనిక బ్యారెక్, అశ్వాసల కోట, ప్రహరీ రహస్య ద్వారం ఎలక్షన్ అబ్జర్వర్ షిండే సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూడా అద్భుతంగా ఉందని తెలిపారు. వీరికి గైడ్ రమేష్ కోట చరిత్రను వివరించారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, గుత్తికోట రక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, రెవెన్యూ మున్సిపల్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Sir, see.
Actually, Pattikonda, sir. He died in Pattikonda. He brought and initially cremated here, sir. Then the body has been lifted to Chennai. Chennai after 2 days.
ఏ సంబంధం లేదు. డ్రైవర్ని పెట్టుకుంటావో, నువ్వు తోలుతావో, మీ ఓన్.
System.
Only 3 days.
3 days తర్వాత మళ్ళీ body came to museum from Chennai.
Munro died in 1827.
1827 July 6th.
They all died before.
Europeans, Europeans, sir. Ports, Dutch, Family.
All his family, friends. పైకి వస్తారు.